Welcome to our Poyyirallu channel. ఈరోజు మీ ముందుకి నేను ఒక కొత్త అంశంతో ముందుకు వస్తున్నాను. కొత్త అంశం అంటే కొత్త అంశం ఏం కాదు, ఇది ఒక కవిత్వానికి సంబంధించి. కవిత్వం ఏముంది, కొత్త అంశము, ఏ కవిత్వము అనేది మీకు డౌట్ రావచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటిదంటే, ఇప్పుడు మనం చాలామంది కవులను కవయిత్రులను చూస్తూ ఉంటాం. సపోజ్ ఒక కవి ఉన్నారనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ వైఫ్ సపోర్ట్ చేయనీయకపోవచ్చు. అంటే సపోర్ట్ చేసినా కూడా ఈ కవులను కవయిత్రులను ఎట్లా చూస్తారంటే, నిజానికి వాస్తవానికి చెప్పుకుంటే అబ్బా వీళ్ళ పిచ్చి వీళ్ళకే, వీళ్ళ లోకంలో వీళ్ళు బతుకుతారు, ఏందో వీళ్ళ లోకం అనే తీరుగా, అంటే వాళ్ళ గురించి పూర్తిగా దాని రుచి తెలియకపోతే కుటుంబ సభ్యులంతా అట్లనే అనుకుంటుంటారు కదా. సో ఈ యాంగిల్ నుండి ఒక చిన్న పాజిటివ్ అంశం నాకు కనబడింది. ఏంటిదంటే, ఒక కవి, తను మంచి పేరున్న కవినే మన కవుల ప్రపంచంలో, తను గొప్ప సర్వీస్ చేసే పర్సన్ కూడా. కానీ వాళ్ళ వైఫ్ అంటే మామూలుగా వాళ్ళ పనులలో వాళ్ళు ఉండిపోయి టైం ఇస్తలేరు అనుకునే వైఫ్సే ఎక్కువ ఉంటారు. అట్లాంటిది తన సర్వీస్కి, తన వర్క్కి, తన ఒక గొప్ప కవిగా, ఒక మంచి కవిగా నిలబడడానికి తన సహకారం ఎంతో ఉంది. తనని చూస్తూ చూస్తూ చివరికి ఏమైపోయిందంటే, తను కూడా ఏదో ఒకటి రాయాలనే ఆలోచనలోకి వచ్చి తెలియకుండానే తను ఒకటి రాసేసింది. నేను ఒకరోజు ఇది ఎందుకు మీ ముందుకు తీసుకొస్తున్నానంటే, నేను ఒకరోజు నా బుక్, సెకండ్ బుక్ కొత్త పొద్దు కోసం వచ్చినప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినాను ఆ బుక్ ఇద్దామని. వెళ్ళినప్పుడు మామూలుగా క్యాజువల్గా మాట్లాడుకుంటున్నప్పుడు ఈ విషయం నాకు కంటపడింది. ఆ పేపర్ తీసేసుకున్నాను. తను ఏంటిదంటే చిన్నగా జస్ట్ ఒక ఈ రఫ్ పేపర్, మనం ఈ పేపర్ దేనికి చూడండి, తనకి ఎన్నో పోస్టులు వస్తుంటాయి. ఆ పేపర్ మీద తన ఫీలింగ్ని, తన భర్త నుండి తనకు ఎదురైన ఫీలింగ్ని రాస్తాను అని పాపం రాసేసింది. అంటే తన బుక్స్ని, తన పోయేట్రీని చదువుతుండొచ్చు, ఆ ప్రభావం తన మీద చాలా ఉందని నాకు అనిపించింది. ఇట్లాంటి వాళ్ళనే కదా మనం ఎంకరేజ్ చేయాలి. సో నాకు చాలా నచ్చింది. ఆ టాపిక్ కూడా ఏంటంటే, నువ్వు నాకు నచ్చావు అని మామూలుగా మనం అనుకుంటాం, మనకు దాని మీద సినిమా టైటిల్ కూడా ఉంది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, వీళ్ళిద్దరి మధ్యన ఒక భర్త యొక్క భార్యాభర్తల మధ్యన ఉన్న సంబంధంతో ఒక భర్త యొక్క చిలిపితనమే కావచ్చు, లేదా భార్య యొక్క అమాయకత్వము, ఇక్కడ ఈ కవితలో కనిపించింది నాకు. సో ఇట్లాంటియే కదా తను రాసింది, తన భావాన్ని తను అంటే లోపల పాపం అమాయకంగా తను ఎంత ఫీల్ అయిపోయింది అనేది అక్షర రూపంలో పెట్టింది. ఇట్లాంటివి రాస్తున్నప్పుడే కదా కవిత్వం అనేది పుట్టుకొచ్చేది, తర్వాత తర్వాత చేసేది ఇంట్రెస్ట్ అనేది పెరిగేది. సో నాకెందుకో తన ఫస్ట్ రాతనే నేను తన ఒరిజినల్ పేపర్ని పట్టుకొచ్చేసినాను. నేను ఇది అందరి ముందు వినిపిస్తాను అని. కానీ అనివార్య కారణాల వల్ల, పని ఒత్తిడి వల్ల చాలా లేట్ అయిపోయింది. ఇక ఇంకా లేట్ చెయ్యొద్దు, ఇది కొత్త విశ్వావసునామ సంవత్సరం, తనకి ఒక మంచి గుర్తింపు రావాలని ఆశతోటి ఆకాంక్షిస్తూ తను రాసింది ఏదో మీ ముందు పెట్టబోతున్నాను. ఇక దానికి నిర్ణేతలు, న్యాయ నిర్ణేతలు మీరు ఏం కామెంట్ చేస్తారో, ఎలా ఉంది, తనని ఎట్లా ప్రోత్సహిస్తాము అనేది మీరే ప్రోత్సహించండి. ఇక కవి ఎవరు, ఆ కవయిత్రి ఎవరు అనేది నేను ఈ కవిత చదివిన తర్వాత మీకు లాస్ట్లో చెప్తాను. మన శీర్షిక వచ్చి Nuvvu naku nacchaledu. Nuvvu naku nacchaledu. ఇక కవిత్వంలోకి వెళ్తే, నిన్ను చూసిన మొదటిసారే నువ్వు నచ్చావని, నీతోనే జీవితం గడపాలని నేను అనుకున్నప్పుడు నువ్వు నచ్చలేదు, నువ్వు నాకు నచ్చలేదు అని మొదటిసారి అన్నప్పుడు నా హృదయం బద్దలైపోయింది. తను నేను వాక్యాన్ని అంకితం ఇస్తావు, తను నేను వాక్యాన్ని నాకు అంకితం ఇస్తావు, కానీ నీకు మాత్రం నేను నచ్చలేదంటావు. ఇక నా గుండె లోతుల్లో నువ్వు ఉన్నావు సరి అంటావు. ఇక నా గుండె లోతుల్లో నువ్వు ఉన్నావు సరి అంటావు, కానీ నీ మనసులో మాత్రం నేను లేనే లేనంటావా? ఋతుచక్రంలో ఆ 4 రోజులు అమ్మవై సేవలు చేస్తుంటావు. ఋతుచక్రంలో ఆ 4 రోజులు అమ్మవై సేవలు చేస్తుంటావు, కానీ నేను మాత్రం నచ్చనే లేదంటావు. అద్దం ముందు చూసుకున్న ప్రతిసారి, అద్దం ముందు చూసుకున్న ప్రతిసారి నాకు నేను తప్ప నీకు నచ్చలేదన్న ఈ దేహమే కనిపిస్తుంది, నీకు నచ్చలేదన్న ఈ దేహమే కనిపిస్తుంది. కానీ ఆ క్షణాలు ఎంతవరకైనా పర్వాలేదు, ఎదురు చూస్తుంటాను, నువ్వు నచ్చావు, నువ్వు నాకు నచ్చావు అంటావని. కదండి. ఈ కవిత్వంలో ఎంత అమాయకత్వము అంటే ఒక భార్యాభర్తల మధ్యన రెండు కోణాలు చూడవచ్చు. ఒక భర్త భార్యను ఏడిపించడానికి చిలిపితనంగా ఏడిపించడమే ఉండొచ్చు నచ్చలేదని, లేదంటే భార్య పాపం తను ఏ రకంగా అంటున్నాడని అర్థం చేసుకోకుండా సీరియస్గా తీసుకొని తనలో తాను కుమిలిపోతూ కుమిలిపోతూ రాసుకున్న హృదయం నుండి వచ్చిన ఈ అక్షరాలు. ఇక కవి కవయిత్రి ఎవరంటే మీకు ఇక్కడ ఒక క్లూ వర్డ్ ఆల్రెడీ మీకు ఇందులో దొరికే ఉంటుంది, తను నేను వాక్యం అని. బిల్లా మహేందర్ గారు ఆ బుక్కుని, ఆ కవిత్వాన్ని తన భార్యకి సరితకి, బిల్లా సరితకి అంకితం ఇచ్చిండ్రు. సో ఆ వాక్యాన్ని కూడా ఇందులో రాసిండ్రు. కొత్త కవయిత్రి, కవయిత్రి అనేస్తున్నాను నేను, ఎందుకంటే తను రాసింది, తనది ఇది ఫస్ట్ కవిత. తన పేరు Billa Saritha, wife of Billa Mahender. Thank you Saritha, ఇట్లాంటి ఇంకా రాస్తూ ఉండాలి, మంచి మంచి రాయాలి. నువ్వు ఇప్పుడు కవిలో ప్రపంచంలో కవయిత్రిగా చేరిపోయినావు. Thank you. మీ అభిప్రాయాన్ని కూడా షేర్ చేయండి. Thank you.